చాలా అవసరాలు ఉన్నాయి పరిచర్యలో. ఎవరైనా నా రక్తం అమ్ముకుంటే బాగుండు, రక్తం అమ్ముకుంటే ఒక 2000-3000 వస్తాయి, ఒక లీటర్ అమ్ముకుంటే బాగుండు, ఆ 2000-3000 పెట్టి పరిచర్య చేసుకుందాము అని చాలాసార్లు అనుకుని బాధపడ్డాను. అయితే నా రక్తాన్ని ఎవరు కొనరు, నేను వికలాంగుని కాబట్టి నా రక్తాన్ని ఎవరు తీసుకోరు. కనీసం నా రక్తం అమ్ముకోవడానికి వీలున్నా కానీ ఖచ్చితంగా ఎన్నిసార్లు నా రక్తాన్ని అమ్ముకునేవాడిని. నేను చాలాసార్లు అలా అనుకుని ప్రార్థనలో వేదన పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నా రక్తం అమ్ముకుంటాను ప్రభువా, అవకాశం ఉంటే నీ ఖర్చు పెట్టుకుంటాను, కనీసం నా రక్తం అమ్ముకునే యోగ్యతకు నాకు లేదని ప్రభు సన్నిధిలో చాలాసార్లు బాధపడ్డాను. వాస్తవం, నా రక్తం కంటే విలువైంది యేసే రక్తం అండి. హల్లెలూయా, హల్లెలూయా. నా మంచి మనసాక్షి చెప్తున్నాను, ఆఖరి రక్తబొట్టు వరకు యేసే కోసం మనం పని చేదుము గాక.